రష్యా అమెరికా మధ్య పరిస్థితులు ముదురుతున్నాయి. రష్యా మాజీ అధ్యక్షుడు చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహించిన ట్రంప్ రష్యాకు చేరువలో సముద్ర జలాల్లో రెండు అణు జలంతర్గాముల్ని మోహరించాలని తమ నౌకాదళాన్ని ఆదేశించారు. దీంతో ఏం జరగబోతుందనే ఉత్కంఠ నెలకొంది. రష్యా మాజీ అధ్యక్షుడు దిమిత్రీ మెద్వదేవ్ చేస్తున్న హెచ్చరికలకు ప్రతిస్పందనగా ఈ చర్యను చేపట్టినట్లు ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్ వేదికగా వెల్లడించారు. రష్యా మాజీ అధ్యక్షుడు తమను రెచ్చగొట్టేందుకు వ్యాఖ్యలు చేసుంటే వాటికి సన్నద్ధమయ్యేందుకు ఇలా చేశా అంటూ ట్రంప్ వివరణ ఇచ్చారు. కొన్ని సందర్భాల్లో మాటలు ముఖ్యం, వాటి వల్ల కొన్నిసార్లు అవాంఛిత పరిణామాలు తలెత్తవచ్చు. ప్రస్తుత అంశంలో ఇలాంటివి జరగవని ఆశిస్తున్నా అని ట్రంప్ తెలిపారు. అటు కొత్తగా అభివృద్ధి చేసిన ఒరేష్నిక్ హైపర్సోనిక్ క్షిపణుల ఉత్పత్తిని ప్రారంభించామని రష్యా అధ్యక్షుడు పుతిన్ తెలిపారు. వాటిని తమ సైన్యంలో ప్రవేశపెట్టినట్లు పేర్కొన్నారు. బెలారస్లోనూ వీటిని ఈ ఏడాది చివరిలోగా మోహరిస్తామని చెప్పారు. మరోవైపు అమెరికా రష్యాకు చేరువలో సముద్ర జలాల్లో రెండు జలాంతర్గాములను మోహరించడంపై రష్యా స్పందించింది. అమెరికా సబ్మెరైన్లను ఎదుర్కోవడానికి తమ దగ్గర తగినన్ని అణు జలంతర్గాములున్నాయని పేర్కొంది. మహాసముద్రాల్లో అమెరికా కంటే రష్యన్ జలంతర్గాముల సంఖ్య చాలా ఎక్కువేనంటూ పేర్కొన్నారు.